Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నామండి. sankrathi పండగ వస్తుంది కాబట్టి, sankrathi కన్నా ముందు న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి న్యూ ఇయర్కే మొత్తం క్లీన్ అయిపోతుంది మా ఇల్లు. అందుకని ఈరోజు అయితే స్టార్ట్ చేసాము. బోకులన్నీ కడుక్కుంటున్నాము. ఇది ముందు ఇలా ఉంది మెస్సీ మెస్సీగా, అంతా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు పండగ వస్తుందంటే పనులే కాబట్టి ఇంకా తప్పవు, పనులన్నీ చేసుకోవాలి. బోకులన్నీ కడుక్కొని ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇయర్లో 2 టైమ్స్ అయితే బోకులు మొత్తం క్లీన్ చేసేసి ఇంకా గదులన్నీ క్లీన్ చేసేస్తాము. ఒకటి సంక్రాంతికి, రెండు జాతరకి. ఇయర్లో 2 టైమ్స్ అయితే క్లీన్ అయిపోతుంది. ఇంకా బోకులన్నీ బయట అయితే వేసుకున్నాము. బయట వేసుకోవడం ఈజీయే కానీ కడిగేసి లోపల పెట్టుకోవడమే చాలా కష్టము. మా చరణ్ చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాడు, బోకులతో ఆడుకుంటున్నాడు. లేమంటే లేయడం లేదు. బాగానే హెల్ప్ చేశాడు చరణ్. పైనుంచి నేను దించుతా ఉంటే అన్నీ తీసుకొని కింద పెట్టాడు, మళ్ళీ బయట తీసుకొని వచ్చి పెట్టాడు చిన్న బోకులు. పండగ కన్నా ఒక 1 వీక్ ముందే పనులన్నీ అయిపోతే బాగా ఫ్రీగా ఉండొచ్చు. ఇంకా ఆ టైం అప్పుడు ముగ్గులు వేసుకోవడమే ఉంటుంది. అందుకోసం అని చెప్పి మేము ఎప్పుడు కూడా ముందు నుంచే స్టార్ట్ చేస్తాము. ఈసారి సంక్రాంతికి మా పాప కూడా వచ్చేసింది. ఇంట్లో పిల్లల సందడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళకి భోగి పళ్ళు అవి కూడా చాలా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాము. ఇంకా అంతలో పద్విత కూడా లేచేసింది. ఇంకా మా వదిన ఎత్తుకొని ఉంది. చరణ్ కూడా ఒక 2 టబ్బులు బోకులు అయితే క్లీన్ చేసేసాడు నీట్గా, నీళ్ళల్లో కడిగేసి వేసేస్తున్నాడు. ఇంకా మొత్తం ఇది క్లీన్ చేసుకోవాలి. రూమ్లో బూజంతా దులుపుకొని మళ్ళీ పేపర్లు వేసుకొని మళ్ళీ నీట్గా సర్దుకోవాలి. ఇక్కడ నేనైతే సాంగ్స్ పెట్టుకొని నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా సాంగ్స్ మనకు అలౌడ్ లేదు కాబట్టి యూట్యూబ్లో. ఇంకా ఇది కూడా మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ న్యూస్ పేపర్లు వేసి మళ్ళీ నీట్గా సర్దుకోవాలి. పైన నాకు అందనేటి మా నాన్న వచ్చి హెల్ప్ చేస్తున్నాడు, బూజంతా దులిపేస్తున్నాడు. కిచెన్లో బండ మీద ఇలా మార్బుల్ కలర్ది ఒక కవర్ వేద్దామని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఇది చాలా వరస్ట్గా ఉంది. అంటించేటప్పుడేమో బాగానే అంటుకునింది, తర్వాత మొత్తం లేచిపోతానింది. సరేలే లేపేద్దామన్నా రావడం లేదు, అంతా చేతులకంతా అంటుకుంటా ఉంది. కొంచెం కొంచెమే వచ్చేస్తుంది, కానీ ఇది మొత్తం తీసేయాలి ఎప్పుడో ఒకసారి. ఇప్పుడైతే కుదరలేదు తీసేదానికి. తర్వాత అన్నీ క్లీన్ చేసేసి మంచంలో అయితే ఆరబెట్టేసాము క్లీన్గా తుడిచేసి. తీసి తోయడం ఒక టాస్క్ అయితే, ఇవన్నీ తీసుకొని పోయి మళ్ళీ అది ఏ ప్లేస్లో పెట్టాలంటే ఏ వస్తువు ఎక్కడ పెట్టాలో పెద్ద తలనొప్పి అయిపోతుంది ఆ టయానికి. ఫైనల్గా అయితే సర్దేశాము బోకులన్నీ. టైం 6 అలా అయింది మేము మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా ఇల్లు మొత్తం కడిగేసేలోపు. ఈసారి అప్పట్లా కాకుండా కొంచెం చేంజ్ చేసి అయితే బోకులు సర్దుకున్నాము. అవసరం ఏంటి పైన పెట్టేసి, అవసరం ఉంటే కింద పెట్టుకున్నాము. బోకులు అయితే మెరిసిపోతున్నాయి. ఒక 10 డేస్ చాలా బాగుంటాయి. మళ్ళీ యథాప్రకారం దుమ్ము అయితే పడతానే ఉంటుంది.
ఈ రోజుకైతే కిచెనే క్లీన్ అయిపోయింది. మిగతా రూమ్స్ ఇంకా 4 రూమ్స్ ఉన్నాయి, 2 బెడ్రూమ్లు, దేవుని రూము, హాల్ కూడా ఉంది. ఇంకా అవి నెక్స్ట్ క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే మొత్తం గ్లాస్ ఐటమ్స్ ఉంటాయి. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి పీకుతారని చెప్పేసి పైన పెట్టుకుంటాము గ్లాస్ ఐటమ్స్. ఇంతేనండి ఈ వీడియో. మీకు కన్నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఎలా పనులు చేసుకుంటున్నారు కామెంట్స్లో చెప్పండి. Thank you so much.